గోదావరి పది జిల్లాల వడ్డర్ల సమస్యలపై సమావేశ కార్యక్రమం నిర్వహించారు సభ అధ్యక్షులుగా ఎత్తరి అంతయ్య అధ్యక్షతన చందానగర్ నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర వడ్డర సమస్యల నివేదిక సమావేశం నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జరిపేటి జైపాల్కు తెలంగాణ రాష్ట్ర వడ్డర సమస్యల నివేదికను సమర్పించడం జరిగింది ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ సానుకూలంగా స్పందిస్తూ వడ్డర సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వడ్డర సమస్యలు పరిష్కారం అయ్యేలా చేస్తానని తెలియచేయడం జరిగింది వడ్డర్ల లక్ష్య సాధన సమితి అధ్యక్షులు ట్రస్ట్ చైర్మన్ జరిపేటి సత్యనారాయణ రాజు వడ్డర సంఘ ముఖ్య సలహాదారులు డాక్టర్ ఓర్సు కృష్ణయ్య ట్రస్ట్ డైరెక్టర్స్ వడ్డర సంఘం నాయకులు హాజరయ్యారు ఈ సందర్భంగా వడ్డర సమస్యలు పది జిల్లాలు జంట నగరాల్లో వడ్డర్లు కుల వృత్తి పనులు చేస్తూ జీవిస్తున్నారు ఇక్కడ జనాభా ఇతర కారణాల వల్ల వృత్తి పనికి ఇబ్బందులు కలుగుతున్నాయి పనులు దొరకడం లేదు అందువల్ల జంట నగరాలలో ఖాళీ స్థలాల్లో డంపింగ్ చేసుకునే పని చేసుకోవడం చేసుకోవడానికి యాభై చోట్ల స్థలాలు కేటాయించారు పట్టణాల్లోని నిరుపేదలు ఉన్నారు జంట నగరాల్లోని వడ్డర్లకు గ్రామీణ ఉపాధి హామీ పథకం లాగా పట్టణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలి జంట నగరాల్లో జేసీబీ కంప్రెసర్ లాంటి నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలను ఇరవై నాలుగు గంటలు తిరగనివ్వాలి చలనాలు వేయకుండా చూడాలని కోరారు కార్యక్రమంలో పది జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు సభ్యులు తదితరులు పాల్గొన్నారు ముఖ్య అతిథి అయినటువంటి పెద్దలు జరుపటి జయపాల్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి ట్రస్టు చైర్మన్ అయిన సత్యనారాయణ రాజు గారు వైస్ ప్రెసిడెంట్ అనంతయ్య గారు ఓసు కృష్ణయ్య గారు ఉమ్మడి పది జిల్లాల తెలంగాణ పది జిల్లాల అధ్యక్షులు వారి కార్యకవర్గ సభ్యులు నా కుల సోదరులు పెద్దలకు మరి యువకులకు నా యొక్క ప్రత్యేక నమస్కారాలు మరి ఇంతకుముందు కృష్ణయ్య గారు కూడా చెప్పారు వివరంగా మీకు అన్ని విధాలుగా అదే రకంగా సత్యనారాయణ రాజు కూడా చెప్పిండ్రు మరి అనంతయ్య గారు చెప్పిండ్రు సోదరులు చాలా చక్కగా నేను ఆయన ఆయన చెప్పేవరకల్లా నేను కానీ నాకు అక్కడ నుంచి ఇన్కౌంటర్ వచ్చినా చాలా చక్కగా మంచిగా చెప్పిండు మీరందరూ కూడా ఎవరు వారు చాలా చక్కగా మంచిగా ఆర్గనైజర్ చేసుకొని రావాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ వివరించినప్పుడు మీరు కూడా బాగా ఆలోచించి మరి మనం కూడా మన కులాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలి అనేది ఏ ఒక్కరిది కాదు ఇది కులం అంటే నూట పంతొమ్మిది కాంచాంతిలలో ఉన్న ప్రతి ఒడ్డర కులానికి సంబంధించిన ఒక ఆర్గనైజర్ మరి దీన్ని ఎవరో ఒకరు చెప్పేసి మనం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చెడిపోతుంది దాన్ని చెడిపోయేటప్పుడు చెడగొడుతుంటాడు కాబట్టి దాన్ని కూడా మనం ముందుకు తీసుకొని వాళ్ళని కూడా మనం కలుపుకొని తీసుకుపోవాలి ఎడిచిపెట్టదు అది కూడా ఒక ముఖ్యంగా మరి నేను ఎంబీసీ చైర్మన్గా ముప్పై ఆరు కులాల నుంచి మన కులానికి సంబంధి మన కులం అయితే లేదు ఆ ముప్పై ఆరు కులాల లేని సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే అయినా నాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నేను డెబ్బై ఎనిమిది నుంచి బీజేఆర్ ఎంబడి మరి ఆయన ఎంబడి ప్రతినిధి వాయించుకుంటా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ చేంజ్ కాకుండా ఎన్ని తెల తెలుగుదేశం వచ్చినా ఇబ్బందులు పడ్డాం ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన సంతోషపడలే మళ్ళీ తెలుగుదేశం వచ్చింది ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక కూడా మాకు ఈ గ్రూపులు కాంగ్రెస్లో మాదేమో పీజీఆర్ వర్గం వేరే వాళ్ళదేమో రాజశేఖర్ రెడ్డి వర్గం ఉన్నాం అదే రకంగా ఆ రకంగానే మేము కాంగ్రెస్ పార్టీలే సాధక బాధలు భరించుకుంటూనే వచ్చినాం పోయినసారి కూడా మేము ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్లో నాకు ఎన్నో రకంగా నాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినా నేను మాత్రం పార్టీ చేంజ్ చేయలేదు మరి నాకు ఇక్కడనే ఒక రెండున్నర మూడు ఎకరాల ల్యాండ్ ఇక్కడ అమీన్పురంలో ఉంటుంది హరీష్ రావు గారిని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అభినందనలు తెలియజేస్తూ పేర్లు ఏం చెప్పదలుచుకోలేదు ఎందుకంటే చాలా ఆలస్యమైంది కాబట్టి అందరికీ భోజనం సమయం మించిపోయింది అయినా కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ అది జిల్లాల పర్యటనలో భాగంగా జెండా గురించి చెప్పారు జెండా ఎందుకు ఎగిరేయాలంటే ఆత్మాభిమానం గౌరవం కొరకు జెండా ఎగిరేసాం అది అప్పటి వరకు ఉన్నటువంటి చెడ్డ పేరు పోయింది మనకు ఎన్ని రకాల ప్రయత్నాల వల్ల జరిగింది అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నాం ఒక చిన్న పని కావాలంటే కనీసం ఒక ఐదు ఆరు నెలలు తిరగాల్సి వస్తుంది ఒక చిన్న పేపర్ ప్రభుత్వం నుంచి రావాలంటే ఐదు ఆరు నెలలు తిరగాల్సి వస్తుంది అంటే ఆ కష్టపడాలి కనుక కష్టపడే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది రోజు రోజుకి క్రమశిక్షణ లేదు వినయం లేదు విధేయత గౌరవం లేదు తర్వాత తెలుసుకోవాలన్న తపన లేదు అన్నిటికంటే మించి ఓపికలు లేవు కనుక ఈ సమయంలో మరి మనం ఇట్లే వదిలిపెడితే రాబోయే రోజులలో మన జాతికి ఇంకా అన్యాయం జరుగుతుంది కనుక అందరూ ఐక్యమై రకరకాల శక్తులు బలం ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ అవకాశాలను లేదా వాళ్ళ సపోర్ట్ను సహకారాన్ని తీసుకొని ఈ జాతిని ముందుకు తీసుకుపోవడానికి మనందరం కంకణబద్దులం కావాలి అందుకొరకు ఇందాక అన్నట్టుగా ఒక్కొక్క జిల్లా నుంచి ఇద్దరు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ రాలేదు వీళ్ళంతా ముఖ్యమైన వాళ్ళు అది కూడా ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఇది పెద్ద సమావేశమే ఒక శిక్షణ తరగతులు లాంటిదే క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా సంఘ సభ్యులుగా మీ అందరికీ ఒక కొటేషన్ లేనిది నినాదం లాంటిది ఏంటంటే పరుల కొరకు పాటు మనిషి బతుకు దేనికని పంట చేనుకు ఉపయోగపడని చెరువు పరుగు దేనికని అని ఒక కవి అన్నాడు పరుల కొరకు పాటు జీవితం మనిషి జీవితం ఎందుకు ఆయన కొరకు ఆడు పుట్టి చచ్చి పుట్టి తిని పెరిగి చచ్చిపోతే సరిపోదు ఇతర జంతువులాగానే మనం కాదు కాబట్టి మనం బతుకుతూనే తోటి మనుషులకు ఎంతో కొంత సహాయపడాలి ఆ సహాయమే ఇదే అని మనం అనుకోవాలి ఆ సహాయం ఇదే అని మనం అనుకోవాలి సంఘానికి పని చేయడం అంటే సంఘానికి పని చేయడం అంటే స్వార్థం కూడా కాకుండా స్వార్థం కూడా ఉండాలి కానీ అది ఎక్కువ ఉండొద్దు ఈ ప్రజలకు మొత్తానికి ఉపయోగపడేటువంటి పనులు చేయడంలో మన కృషి మన కష్టం మన ప్రయత్నం ఉండాలి అట్లా ఉండడంలో భాగంగానే అంత ఆలోచన ఉన్న వాళ్ళు కనుక ఇక్కడికి వచ్చినారని చెప్పేసి బాగా सर वो वन स्टेज तू फर्स्ट स्टेज को मैं डल स्ट्रेटम पर आई थिंक ये रहते हैं ये भी लेवा के लिए इनका वर्ड करते अन्ननट्टू बीएस आजीव तो वो तू स्टेज फर्स्ट स्टेज इकडे ना वो पत्तका चीज में जाकर के मनोचे चीज కాకేందుకు ఆయన అందరినీ కవర్ చేసు మళ్ళీ అక్కడ మిస్ అయినా మళ్ళీ ఆయన చేసుకొని పోతుంది ఎందుకంటే ఒక్కసారి తగ్గడానికి ఏది కాదు చేస్తుంటేనే ప్రయత్నం పెళ్లి అది మనం ఇప్పటికే ఎందుకంటే ఇంకా ఎనకబడిపోతుంది అర్థం చేసుకున్న పెళ్ళి ఆ సత్తాన్ని వేసుకోవాలంటే అనుకో సత్తా నొస్తే కాదు రెండు సంఘాలు కలిసినట్టు తెలంగాణ మరి ఈ రెండు సంఘాలు అంటే

మేము ఇంత మళ్ళీ చింతలు అప్రపకారం ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం మేము ఒక కమిటీ వేసుకున్నాం సార్ అప్పటికి కమిటీ వేసుకుంటే ఏమైందంటే మీరు అందరు కలిసి ఏం చేయాలంటే మేము కమిటీ ఏం చేసినామంటే మాకు ఒక కమిటీ లేక మాకు ఒకటి పేపర్ లాంటిది ఒకటి ఉంటుంది కదా సార్ అది ఒకటి మాకు టైప్ చేసేయండి సార్ మా సంఘం లేకంటే మీకు సంఘం లేక చేసేసి ఏమవుతుందంటే ఆయన ఒకరోజు మాకు ఇద్దరు ముగ్గురు పిలిచిండు మెయిన్ మెన్ మనకు సమస్య లేదంటే మనకు సమస్య లేదంటే కొత్తగా మిషన్ ఉంటున్నాయి యాగితే మిషన్ అయినా అంత పడ్డ పడ్డానికి కొంతమంది అక్కడ వంటలు మిషన్లు తప్పనే మిషన్ తప్పై మళ్ళీ చాలా మంది అది రెండు చేయాలని మనమిషన్ కరెంట్ కరెంటు చేయాలి కరెంటు కరెంట్ షాక్ చేయాలి అదొక మనము పర్మిషన్ ఇప్పించే దారా మీ